కోడలికి బుద్ధి చెప్పిన తోటి కోడలు నాలుగవ భాగం. అత్తయ్యా, అత్తయ్యా, ఎక్కడున్నారు అని అనగా ఆ మాటలు విని శకుంతల బయటికొచ్చి చూసి, అమ్మా సంధ్య, నువ్వా? ఎలా ఉన్నావు? మా అబ్బాయి ఎలా ఉన్నాడమ్మా? ఏంటమ్మా బయటే ఉన్నావు, ఇంట్లోకి రా. నేను ఇంట్లోకి రావడం కాదు, మీరే బయటికి రావాల్సుంటుంది అని అంటూ ఉండగా అంతలో అంజలి వచ్చి, అక్కా బాగున్నావా? బావగారు రాలేదా అక్కా? రాలేదమ్మా, రాలేదు. మీ బావగారు రాలేకనే నన్ను పంపించారు. ఏమైందమ్మా? నా కొడుకెలా ఉన్నాడు? వాడికేం ప్రమాదం జరగలేదుగా? ఏ, ఏదైనా జరగాలనుకుంటున్నారా, లేక జరగనందుకు బాధపడుతున్నారా? అవేం మాటలమ్మా, ఏ తల్లైనా కన్న కొడుకేదైనా జరగాలనుకుంటుందా? నేనంత పాపిష్టిదాన్ని కాదు. కాకపోతే మేము బయటికి వెళ్ళి ఇన్ని రోజులవుతుంది. ఇప్పుడు మా అబ్బాయి ఎలా ఉన్నాడని అడుగుతారా? కొంచెమైనా బుద్ధుండాలి. అయినా అదంతా అనవసరం. ఇదంతా కాదు, మీ అబ్బాయి ఆస్తి పంచమన్నాడు. అలాగే మాకు వచ్చిన వాటా తీసుకురమ్మన్నాడు. ఏంటి ఆస్తి వాటానా? ఏం మాట్లాడుతున్నావు సంధ్య? ఇంతటితో తెగిపోయిందనుకుంటున్నావా? కుటుంబంలో చిన్న చిన్న గొడవలు జరగకుండా ఉంటాయా? ఆ చిన్న గొడవలకే ఆస్తి పంచమని అడగాలా? ఏది వాణ్ణి రమ్మని చెప్పు, నేను మాట్లాడతాను. మీరేంటి తనతో మాట్లాడేది? మీతో మాట్లాడడం ఇష్టం లేకే మా ఆయన నన్ను పంపించాడు. అయినా నేను మీతో మాట్లాడి నా సమయాన్ని వృధా చేసుకోవాలనుకోవట్లేదు. త్వరగా పంచితే నేను వెళ్ళాలి, నాకు ముఖ్యమైన పనుంది. అంతలో అంజలి, అంత ముఖ్యమైన పనిని వదిలేసి రావటం దేనికి? అది చూసుకుని రావచ్చుగా. ఇక్కడ ఆస్తి ఎక్కడికైనా పారిపోతుందనుకుంటున్నావా ఏంటి? పారిపోకపోతే మొత్తం కలిసి దోచేసుకుందామనుకుంటున్నారా? మర్యాదగా మా ఆస్తి మాకిచ్చేయండి. లేదు అంటే ఈ గ్రామంలో మీరైనా ఉండాలి, లేక నేనైనా ఉండాలి. ఏంటమ్మా నువ్వు మాట్లాడేది? నీకైనా కొంచెమైనా అర్థమవుతుందా? పంపిన వాడికి ఎలాగో బుద్ధి లేదు, వచ్చిందానివి నీకైనా బుద్ధుండక్కర్లేదా? ఆయన పంపించాడట, ఈవిడ వచ్చిందంట. ఈవిడ రాగానే ఆస్తి కాగితాలు తెచ్చి ఈవిడ చేతిలో పెడితే తీసుకెళ్తుందన్నమాట. చెప్పేది అర్థం కావటం లేదా? అదేగా చెప్పేది. ఇంకా వేరే భాషలో ఏమైనా చెప్పమంటావా? ఇదే ఈ తలపొగరే తగ్గించుకోమనేది. అన్నదమ్ముల్ని విడదీశావు, తల్లి కొడుకులను విడదీశావు, ఇంకా ఆస్తి కూడా తీసుకెళ్లి మా నుండి వాణ్ణి దూరం చేద్దామనుకుంటున్నావా? అవేమిక్కడ కుదరవు. వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళు, లేకపోతే నా కొడుకునైనా రమ్మను అని అంటూ ఉండగా అంతలో మధు వస్తాడు. వచ్చి సంధ్యని చూసి,
అమ్మా, వదినను బయట ఉంచి మాట్లాడుతున్నావు, ఇంట్లోకి రమ్మను. వదినా, ఇంట్లోకి రండి.
నేను ఇంట్లోకి రావడానికి రాలేదు, మాకు వచ్చే ఆస్తి తీసుకెళ్లడానికొచ్చాను. అది పంచితే నేను వెళ్ళిపోతాను.
అదేంటోదినా ఆస్తా? ఆయన ఎప్పుడూ లేనిది ఇప్పుడేంటి కొత్తగా? ఆయన ఆస్తి ఉన్నా అంతస్తులున్నా తల్లిదండ్రులుండగా పంచడం కుదరదు. ఒకవేళ వాళ్ళు లేకపోతే అప్పుడు పంచుతారు. అప్పుడు వచ్చి మీకెంతొస్తుందో లెక్క చూసి అప్పుడు తీసుకెళ్ళండి. దయచేసి నలుగురిలో మా పరువు తీయకండి.
అని అనగా, అంటే వాళ్ళు బ్రతికుండగా ఆస్తిని పంచనంటావు, లేకపోతే పంచుతూ ఉంటావు, అంతేగా?
అవును.
అయితే మా మాట కూడా విను. మా దృష్టిలో మీరందరూ ఎప్పుడో చనిపోయారు. అందుకే మీతో మాట్లాడడం ఇష్టం లేక మీ అన్నయ్య కూడా రాలేదు, నన్ను పంపించాడు. అమ్మా, చనిపోయిన వాళ్ల ఆస్తి మీకెందుకు? మీరు ఆసాములు, లక్షాధికారులుగా. ఇంకా మా డబ్బుతో మీకేం పని? ఇదంతా అనవసరం. ఇస్తారా లేక పంచాయతీ పెట్టమంటారా అని అంటూ ఉండగా మధుకి కోపం వచ్చి,
ఏంటో దినా, ఊరుకుంటుంటే బాగా ఎక్కువగా మాట్లాడుతున్నావు. పోనీలే అన్న భార్యవి కదా అని ఊరుకుంటుంటే అసలు నువ్వెవరు అడగడానికి? నీకేం అధికారం ఉంది? ఈ ఆస్తి మాది, మా అన్నదమ్ములది. అడిగితే వాడొచ్చడగాలి. మధ్యలో నువ్వెవరు? ఎలా వచ్చావో అలానే వెళ్ళు. లేకపోతే సమాధానం వేరేలా చెప్పాల్సి ఉంటుంది.
తప్పు బాబు, వదినతో అలా మాట్లాడకూడదు.
లేకపోతే ఏంటమ్మా, అందరూ పోయారు, మాకెవరూ లేరు అంటుంది. మరెవరున్నారని అడగడానికి వచ్చింది? ఎలా వచ్చిందో అలా వెళ్ళమను. లేకపోతే మర్యాద పోగొట్టుకుని వెళ్లాల్సి ఉంటుంది.
మీ దగ్గర ఆస్తి ఎలా రాబట్టుకోవాలో నాకు బాగా తెలుసు అని కోపంగా వెళ్తూ ఉంటుంది. అలా వెళ్తూ ఉండగా దారిలో పంకజం కనిపిస్తుంది. ఏంటే సంధ్య, ఇలా వచ్చావు? మీ అత్త వాళ్లను కలిశావా? కలిశాను. ఆస్తిని పంచమంటే వాళ్ళ అబ్బాయి ఉంటేనే పంచుతారట, లేకపోతే పంచరట. మరంతేగా, నువ్వు మధ్యలో వచ్చిందానివి, నీకేం సంబంధం ఉంది? కొడుగ్గా అతని బాధ్యత ఉంది. ఈ విషయం నలుగురికి చెప్పినా నిన్నే తిడతారు తప్ప వాళ్ళనేమనరు. అంతే అంటావా? కాని మాకు ఆస్తి కావాలి. మీకు చెప్పలేందేముందాంటీ, మాకింట్లో చాలా ఇబ్బందిగా ఉంది. ఆస్తి పంచితే ఏదైనా వ్యాపారం చేసుకుందామని మేమనుకుంటుంటే వాళ్లేమో ఇలా అంటున్నారు. నాకేం చెయ్యాలో అర్థం కావటం లేదు. ఏం చేయడమేంటే పిచ్చి మొహమా, నీ మొగుణ్ణి కొంగుకు కట్టుకుని తీసుకెళ్లావుగా. వాడు నువ్వేం చెబితే అది వింటాడుగా. జరిగిన విషయం చెప్పి తీసుకురా, అప్పుడు నువ్వనుకున్నది సాధించగలవు. అదే చెప్పి తీసుకొద్దామని వెళ్తున్నాను. వస్తాడో రాడో. రాక చేస్తాడా? పెళ్ళాం బెల్లమే. ఎంత మూర్ఖుడైనా పెళ్ళాం మాట వింటాడు, వినాలి కూడా, అదే ధర్మం.
బెల్లం కాబట్టేగా నా భర్త నా వెనుకపడి వేరుకాపురానికొచ్చాడు. తెలుసే నువ్వు మామూలు దానివి కాదని, ఆ ఉమ్మడి కుటుంబాన్నే దడదడలాడించిందానివి. మరేమనుకున్నావాంటీ? సరే మరి మళ్ళీ కలుస్తాను అని వెళ్ళిపోతుంది. కొంత సమయానికి సంధ్య ఇంటికి వెళ్ళగా రమేష్ పడుకొని ఉంటాడు. అది చూసిన సంధ్య తన మనసులో, పడుకొని పడుకొని బొక్కలరుగుతున్నాయి కాని ఇంటికి వెళ్ళి ఆస్తి తెచ్చి వ్యాపారం చేసుకుందామని లేదు ఈ మనిషికి. ఎప్పుడు చూడు భర్త వదిలేసిన భార్యలా బాధపడుతూ ఉంటాడు అని అనుకుంటూ, ఏమండి ఏమండి?
ఆ ఏంటి, ఇంకా ఏం మిగిలిందని పిలుస్తున్నావు?
అదేంటండి అలా మాట్లాడుతున్నారు? అదేదో ఆ నష్టం నా వల్ల జరిగినట్టు చేస్తున్నారు మీరు.
సరే, ఇప్పుడు విషయమేంటి చెప్పు. ఎందుకు నా నిద్ర చెడగొడుతున్నావు?
మరేం లేదండి, మీరు వ్యాపారం కాలిపోయాక చాలా కుంగిపోయారు కదా. మీరు కోలుకునే ఒక ఉపాయం నాకొచ్చింది. మీకు ఇష్టమైతే వినండి, లేకపోతే లేదు అని అనగా,
హే, ఊరికే విసిగించకుండా విషయమేంటో చెప్పు
అని కోపంగా అరిచాడు. మరేమో మీ ఆస్తుంది కదండి, అది మనకివ్వమనండి. మన ఆస్తి మనం తీసుకొని సొంతంగా మళ్ళీ బట్టల వ్యాపారం చేద్దాం. అప్పుడు మీరు ఇంత గాబరా పడాల్సిన అవసరం కూడా ఉండదు కదా
సంధ్య, నా పక్కన రోకలి బండుండాలి, కిందుందా? కొంచెం చూడవా?
అని అనగా, కింద కూడా లేదండి. అయినా ఇప్పుడు పచ్చడి రుబ్బడం దేనికండి, పప్పుకూర చేశాను కదా.
పచ్చడి రుబ్బడం కాదే, నీ తల పగలగొట్టటానికి.
అమ్మో, నా తలనా? నేనేం తప్పు చేశానండి?
లేకపోతే వాళ్ల నుంచి నన్ను విడదీశావు. ఇప్పుడు ఆస్తితో మా మధ్య ఉన్న రక్త సంబంధాన్ని కూడా తెంచాలనుకుంటున్నావా? పాపిష్టి మొహందానా, అసలు నీ మొహం కూడా నాకు చూపించకు, వెళ్ళిక్కడ్నుంచి.
అని అనగా, పెళ్ళానికి మూడు పూటల భోజనం పెట్టడం చేతకాదు, కాని మాటలు మాత్రం బాగా మాట్లాడతావు. నేను కూడా వదిలేసి వెళ్ళానంటే చిప్ప పట్టుకుని అడుక్కోవాల్సొస్తుంది, జాగ్రత్త. అయినా నీతో పెట్టుకుంటే నన్ను ఆకలితో చంపేలా ఉన్నావు. నేనే బయటికి వెళ్ళి ఏదైనా పని చేసుకుంటూ ఉంటాను అని బయటికి వెళ్తుంది. అలా నడుచుకుంటూ వెళ్తుండగా ఎదురుగా ఒక వితంతువు మహిళ కళ్ళు తిరిగి పడిపోయి ఉంటుంది. అది చూసి, అయ్యో, ఎవరో వితంతు మహిళ పడిపోయుందే అని ఆమె దగ్గరికి వెళ్ళి, అక్కా అక్కా అని పిలవగా ఆ మహిళ ఆ అని కళ్ళు తెరుస్తుంది. అక్కా, ఆ చెట్టు కిందకి పదండి, నీడగా ఉంది అని ఆ వితంతు మహిళను చెట్టు కిందకు తీసుకెళ్తుంది. అక్కడ కూర్చొని ఆ మహిళకు మంచినీళ్లు సంధ్య ఇవ్వక తాగుతుంది. కాస్త సమయమయ్యాక ఆ మహిళ ప్రాణం కుదుటపడిన తర్వాత, అక్కా, నిన్ను ఎక్కడో చూసినట్టుంది, కాని ఎక్కడ చూశానో గుర్తుకు రావటం లేదు.
నువ్వు శకుంతల కోడలు సంధ్యవి కదా? అవును, నీకెలా తెలుసక్కా? నాది ఆ గ్రామమే. నువ్వు ఆ పంకజం ఎప్పుడూ కబుర్లు చెప్పుకుంటూ ఉండేవాళ్లు కదా, అలా తెలుసుకున్నాన్లే. అవునా, పంకజం అంటే చాలా మంచిదే. నాకు చాలా మంచి మాటలు చెబుతూ ఉండేది. కాని ఇప్పుడిక్కడికొచ్చిన దగ్గర్నుంచి ఆంటీతో మాట్లాడటం కుదరటం లేదు. ఏమ్మా, చూస్తే కొత్త పెళ్లి కూతుర్లా చక్కగా ఉన్నావు, భర్తనింకా పోగొట్టుకోలేదా? ఏం మాట్లాడుతున్నావు? పోనీలే అని చెట్టు చాటున కూర్చోపెట్టి మాట్లాడుతుంటే నీలా నేను కావాలంటున్నావా? అయినా నీ పక్కన కూర్చొని మాట్లాడటమే నేను చేసిన తప్పని అర్థమవుతుంది నాకు అని వెళ్ళిపోతూ ఉండగా, క్షమించమ్మా, నేను కావాలని అనలేదు. ఆ పంకజంతో ఎవరు స్నేహం చేసినా వాళ్ల పరిస్థితి నాలా మారుతుంది. అది తెలియచేయడానికే అలా మాట్లాడాను అని అనగా, అక్కా మీరేమంటున్నారో నాకర్థం కావటం లేదు. అమ్మా సంధ్య, ఆ పంకజం అసలు మంచిది కాదు. దాని కోడలు కొడుకు తనని వదిలేసి పట్నంలో స్థిరపడిపోయారు. ఆ పంకజం కోడలు కొడుకుతో సంతోషంగా ఉండకపోవటం వల్ల ఇతరులు కూడా సంతోషంగా ఉండకూడదని వచ్చిన కొత్త కోడళ్లకు మాయమాటలు చెప్పి అత్తాకోడళ్ల మధ్య గొడవ పెట్టి వాళ్లను విడదీస్తుంది. నేను నా భర్త నా అత్తగారి కుటుంబం కలిసి సంతోషంగా ఉంటున్న రోజుల్లో నాకొక మంచి స్నేహితురాలిగా పరిచయమై మాకు మా అత్తగారికి మధ్య గొడవ పెట్టి నన్ను నా భర్తను తీసుకుని వేరు కాపురం పెట్టేలా చేసింది. ఆమె మాటలు నమ్మి నా భర్తను తీసుకొనొచ్చాను. కొన్ని రోజులు బాగానే ఉన్నాం. రోజులు గడుస్తూ ఉండగా నా భర్త తల్లిదండ్రుల మీద బెంగతో మంచం పట్టి చనిపోయాడు. నా భర్త చనిపోయాక నీకు నేను ఎలా కలిశానో నాకు శ్యామల అనే ఆమె కలిసి జరిగిన విషయం చెప్పగా పంకజం గురించి మొత్తం తెలుసుకున్నాను. అమ్మా సంధ్య, చూస్తే పెళ్ళై ఏడాది కూడా కాలేదనుకుంటా. నేను చేసిన తప్పు నువ్వు చెయ్యకమ్మా అని అనగా, అక్కా ఆ పంకజం అంత నీచురాలా? అందుకేనా కావాలని ఆ ఇంటి నుంచి నన్ను వేరు కాపురం పెట్టేలా చేసింది? అందుకే మేమింత అవస్థపడుతున్నాం. అమ్మా, ఇప్పటికైనా నిజం తెలుసుకున్నావు, సంతోషం. అయినా ఒకరు చెప్పిన మాటలు పట్టుకుంటే మన కాపురమే నాశనమవుతుంది. నేను తెలుసుకున్నాను, నువ్వు కూడా తెలుసుకుని అత్తింటికి వెళ్ళి సంతోషంగా ఉండమ్మా అని వెళ్తుంది. దాంతో సంధ్య ఆలోచనలో పడుతుంది. ఇక తన మనసులో, అక్క చెప్పింది నిజమే. ఆమె మాటలు పట్టుకుని నా భర్తను దూరం చేసుకునే బదులు అత్తింటి వాళ్లతో సంతోషంగా ఉండటం మేలు. వాళ్ల నుంచి బయటికొచ్చాం కాబట్టేగా ఈ బాధ. అదే కనుక వాళ్లతో కలిసుంటే ఇలా జరిగేదా అని ఇంటికి వెళ్తుంది. వెళ్ళి భర్తను చూస్తూ తన మనసులో క్షమాపణ చెప్పుకుంటుంది.
ఇదిలా ఉండగా రమేష్ వాళ్ళు అద్దెకుంటున్న యజమాని వస్తాడు. వచ్చి,
అమ్మా, ఎవరింట్లో?
చెప్పండి.
ఏంటమ్మా చెప్పేది? ఇంటి అద్దె రెండు నెలల నుంచి కట్టడం లేదు. ఎన్ని రోజులు నాగాలి? మాకు ఖర్చులుంటాయిగా.
అన్నయ్య గారు, ఉన్న దుకాణం పోయింది. ఇప్పుడు మాకు తినడానికే ఇబ్బందవుతుంది. ఈ ఒక్క నెల ఆగండి, ఎలాగైనా డబ్బు సర్దుబాటు చేస్తాం
ఎలా అమ్మా సర్దుబాటు చేసేది? నీ భర్తేమో ఇంట్లోనే పరిమితమయ్యాడు, ఇంకెలా కడతావు? రేపు ఒక్కరోజే గడువిస్తున్నాను. రేపు డబ్బు కట్టని ఎడలా సామాన్లన్నీ బయట పడేస్తాను
అంటూ కోపంగా చెప్పి వెళ్ళిపోతాడు. అతను వెళ్ళగా, దేవుడా, ఇదంతా నా వల్లే జరిగింది. నా తలపొగురుతో అన్నాతమ్ముళ్ళని, కుటుంబాన్ని విడదీసి భర్తను ఈ ఇంటికి తీసుకొచ్చాను. ఇప్పుడు మమ్మల్ని ఆదరించేవాళ్లు ఎవ్వరూ లేరు. నా తప్పు తెలుసుకున్నాను. అయినా ఏమని ప్రాధేయపడను? నా మాటలతో వాళ్ళని చాలా బాధపెట్టాను అంటూ బాధపడుతూ ఉంటుంది సంధ్య. ఇదంతా తెలియని మధు కుటుంబం కొత్త దుకాణం నిర్మించడంతో సంతోషంగా ఉంటుంది. మధు చక్కగా వ్యాపారం చేసుకుంటూ ఉంటాడు. అంతలో పక్క గ్రామం నుంచి శివయ్య వచ్చి,
అయ్యా, కండువాలు చూపించండి
అనగా,
మీరు పక్క గ్రామం వాళ్ళు కదా, అక్కడ రమేష్ దుకాణం ఉంటుంది కదా, ఇంత దూరం వచ్చారేంటి? ఇంకెక్కడ దుకాణమయ్యా, పాపం కరెంటు తీగలు తెగి బట్టల దుకాణం మొత్తం కాలిపోయిందిగా. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. అద్దె ఇంట్లో ఉంటూ తినడానికి ఏమీ లేక నానా అవస్థలు పడుతున్నారు. పాపం ఆ రమేష్ అయితే ఇంట్లో నుండి బయటికే రావడం లేదు. వాళ్ళ బాధతో ఏదైనా చేసుకుంటారేమో అని బాధగా ఉందయ్యా
అని అనగా అందుకు మధు
అన్నయ్యా
అని అరిచి అక్కడ్నుంచి ఇంటికి వెళ్తాడు. వెళ్ళి తల్లిదండ్రులకు భార్యకి జరిగిన విషయం చెబుతాడు. నా కొడుకంత కష్టంలో ఉన్నాడా అంటూ ఏడుస్తూ ఉంటుంది శకుంతల. అంతలో అంజలి, ఏమండి, వాళ్ళేదైనా అఘాయిత్యం చేసుకోకముందే మనం వెళ్ళి వాళ్ళని ఇంటికి తీసుకురావాలి, పదండి అని అనడంతో అందుకు మధు కూడా
అవునమ్మా పద
అని అంటూ నలుగురూ కలిసి పక్క గ్రామానికి వెళ్తారు. వెళ్ళి రమేష్ ఉంటున్న ఇంటికి చేరుకుని, అమ్మా సంధ్య, సంధ్య అని అనగా, ఎవరు అని సంధ్య చూడగా శకుంతల ఆమెను చూసి అత్తయ్యా అంటూ ఏడుస్తూ ఉంటుంది. అత్తయ్య, నన్ను క్షమించండి. మీ అబ్బాయిని మీ నుండి దూరం చేసి చాలా పెద్ద తప్పు చేశాను. మీ అబ్బాయి చేయి దాటిపోయేలా ఉన్నాడు. తిండి తిప్పలు మానేసి మంచానికే పరిమితమయ్యాడు. అత్తయ్య, మీరొచ్చి కాస్త ధైర్యం చెప్పండి అని గదిలోకి తీసుకుని వెళ్ళగా, పెద్దోడా అని శకుంతల అనగా నిద్రపోతున్న రమేష్ దిగులుగా కూర్చుని
అమ్మా అమ్మా
అని ఏడుస్తూ ఉంటాడు. అది చూసి కుటుంబ సభ్యులంతా కంటతడి పెట్టుకుంటారు. అంతలోనే మధు,
అన్నయ్య, ఇదంతా ఏంటన్నయ్యా? నీకిల్లు లేకనా తిండి లేకనా ఎందుకు ఇంతలా బాధపడుతూ ఇక్కడ ఉంటున్నారు? పదండి, మన ఇంటికి వెళ్ళిపోదాం.
అవును బావగారు, పదండి, ఇప్పుడే మన ఇంటికి వెళ్ళిపోదాం
తమ్ముడు, నన్ను క్షమించరా. నిజం తెలుసుకోకుండా నీ మనసును చాలా బాధ పెట్టాను. ఇప్పుడు నా వ్యాపారాన్ని కోల్పోయి చాలా బాధపడుతున్నాను
అని ఏడుస్తూ ఉండగా అందుకు మధు,
అన్నయ్య, బాధపడకు. నా వ్యాపారం ఉంది కదా, నాది నీది కాదా, నీది నాది కాదా? రా అన్నయ్య, ఇంటికి వెళ్దాం. రేపటి నుండి మన బట్టల దుకాణంలో కలిసి వ్యాపారం చేసుకుందాం
అని అనగా అంతలో సంధ్య, నన్ను క్షమించు మధు, మీ అన్నదమ్ముల్ని విడదీసి చాలా పెద్ద తప్పు చేశాను. ఆ దేవుడు మాకు తగిన శాస్తి చేశాడు. ఇక ఎప్పుడు ఇలా తప్పుగా ప్రవర్తించను.
జరిగిపోయిందేదో జరిగిపోయిందో వదినా, వదిలేయండి. ముందు పదండి, మన ఇంటికి వెళ్దాం
అంటూ అందరూ కలిసి సంతోషంగా ఇంటికి చేరుకుంటారు. రోజులు గడుస్తూ ఉంటాయి. కొన్ని రోజులకి ఎప్పటిలాగే అన్నదమ్ములు కలిసి ఒకే దగ్గర బట్టల వ్యాపారం చేస్తూ ఉంటారు. ఇక ఇంటి దగ్గర తోడికోడళ్ళు సంధ్య, అంజలి సంతోషంగా ఉంటూ అత్తమామల్ని కంటికి రెప్పలా చూసుకుంటూ ఉంటారు. ఒకరోజు వ్యాపారం చేస్తూ రమేష్ మధుతో,
నీకు చాలా కృతజ్ఞతలురా. నేను నీ పట్ల తప్పుగా ప్రవర్తించి వ్యాపారంలో నీకు వెన్నుపోటు పొడిచినా కాని నువ్వు నాకు మేలు చేశావు. నాకు ఒక దారి కల్పించావు. నీవు నాకు దారి కల్పించకపోతే ఈ రోజు నేను ఏమైపోయేవాడినో. అన్నయ్య, అలా అనకండి. అన్ని రోజులు ఒకేలా ఉండవు. అన్నకు కష్టం వచ్చినప్పుడు తమ్ముడు, తమ్ముడికి కష్టం వచ్చినప్పుడు అన్నయ్య ఆదుకోవాలి. అదే ధర్మం. అప్పుడే ఇరువురందరూ సంతోషంగా ఉంటారు. అవునురా, చిన్నవాడివైనా సరైన సమాధానం చెప్పావు. ఇక నుండి కలిసికట్టుగా ఉండి వ్యాపారం చేసుకుందాం. అలాగే అన్నయ్య.
అని అనడంతో ఇద్దరూ సంతోషపడి చక్కగా కలిసి ప్రతిరోజు వ్యాపారాన్ని విజయవంతంగా చేసుకుంటారు.